రెండు ఒకటే, అదేమో తూర్పు పాకిస్తాన్, ఇదేమో పశ్చిమ పాకిస్తాన్.
ఉమ్. ఇందిరాగాంధీ టైం.
ఇందిరాగాంధీ గారి టైము అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశం విడిపోయినప్పుడు ఆ రెండు రాష్ట్ర రెండు దేశాలు రెండు దేశాలు కాదు ఒకే దేశం పాకిస్తాన్.
ఉమ్. ఉమ్.
దీన్నేమో తూర్పు పాకిస్తాన్, దాన్నేమో పశ్చిమ పాకిస్తాన్ అనేవాళ్ళు.
ఉమ్.
ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్,
ఉమ్.
రెండింటికి పరిపాలకుడు ఒక్కడే, ఇక్కడ ఒక్కడే అధ్యక్షుడు.
అవును, ఒకటే దేశం. ఉమ్.
అంటే మనకు మధ్యలో భారతదేశం అడ్డం ఉంది, అదేమి ఇదన్నా ఇదేమి ఇదన్నా ఉంది.
ఓకే ఓకే ఓకే.
సో వీళ్ళు ఏంటంటే మాకు సపరేట్ మా దేశం మాకు ఉండాలి, మీరు ఎక్కడో ఉండి మమ్మల్ని పరిపాలిస్తున్నారు. ఎక్కడో పాకిస్తాన్ అంటే భారతదేశం కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంది, అక్కడి నుంచి నువ్వు మమ్మల్ని పరిపాలించడం ఏంటి, మాకు సపరేట్ అయితే బాగుంటుంది, మాకు సపరేట్ రాజ్యాంగం అంటే మాకు సపరేట్ అధ్యక్షుడు ఉంటే బాగుంటుందని ముజ్బూర్ రెహమాన్ గారు
అవునవునవును. ఉమ్. ఉమ్.
ఫైట్ చేశారు. ఫైట్ చేసిన తర్వాత అక్కడ ఆ ఎవరైతే వ్యతిరేక పోరాటం చేస్తున్నారో వాళ్ళని అణిచివేయటం కోసం పాకిస్తాన్ ప్రభుత్వం ప్రభుత్వం రాజ్యాంగ యంత్రాంగం, తర్వాత సైనికులు వెళ్ళేసి అక్కడ ఎవరైతే ఎదురు తిరుగుతున్నారో వాళ్ళని కొట్టడం, చంపటం, అక్కడ ఉన్న ముస్లిమ్స్ని, అదే ముప్పై లక్షల మంది అని చెప్పాను కదా.
ఉమ్. ఉమ్. అవునవును.
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు బార్డర్ బాగా మన ఇది కదా ఇండియా బార్డర్ కదా, ఆ బార్డర్ నుంచి ఇండియాకి రావటం మొదలెట్టారు.
ఉమ్.
క్రాస్ చేసి వాళ్ళు మేము చచ్చిపోతున్నాం, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని చంపుతున్నారు అంటే మనోళ్ళు కూడా సానుభూతితోటి వాళ్ళని అలౌ చేశారు.
ఉమ్.
బార్డర్ నుంచి లోపల రావడానికి వీల్లేదు, కానీ అక్కడ మనిషి యొక్క పరిస్థితి బాగాలేదు కాబట్టి సానుభూతితోటి అలౌ చేశారు.
ఓకే. ఉమ్.
పోను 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 వాళ్ళ స్ట్రెంగ్త్ ఎక్కువైపోయింది.
ఎవరిది?
ఈ ఈ తూర్పు పాకిస్తాన్ అని అంటున్నాం కదా, అక్కడి నుంచి వచ్చే పౌరులు
ఓకే, మన మన దగ్గర.
మన మన దేశంలోకి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారంటే మన ఇంట్లో అన్నం పెడతాము, నలుగురు వచ్చారంటే పెట్టగలము, ఒకసారి ఇరవై మంది వచ్చారంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే, ఇబ్బంది అవుతుంది.
మన దేశ ఆర్థిక పరిస్థితి ఇప్పుడున్నంత బాగాలేదు అప్పట్లో.
అవును సార్.
ఆ నేపథ్యంలో ఏమైందంటే ఇందిరాగాంధీ ప్రపంచ దేశాలకు అడిగింది, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు ఈ విధంగా చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పిన తర్వాత కొంతమంది అంగీకరించారు, కొంతమంది అంగీకరించలేదు. అప్పుడు మనం వాళ్ళని విముక్తి చేయటం కోసం అక్కడ ముక్తి బాహిని అనే ఒక బంగ్లాదేశీయులు కావచ్చు, అంటే బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, అక్కడున్న సైనికులతోటి పోరాటం చేయటం జరిగింది.
ఉమ్.
అక్కడ ఎప్పుడైతే పోరాటం మొదలైందో ఇటువైపు పాక్ పశ్చిమ పాకిస్తాన్లో కూడా వీళ్ళు మన మీద అటాక్ చేశారు. అంటే రెండు వైపులా యుద్ధం చేయాల్సి వచ్చింది. సో పదిహేడు రోజులు జరిగింది ఈ పోరాటం. పదిహేడు రోజుల్లో అంటే బంగ్లాదేశ్ని టోటల్, I mean పశ్చిమ పాకిస్తాన్ టోటల్ ఆక్యుపై చేసి ఢాకా ముట్టడించి అక్కడున్న టోటల్ సైనికులందరినీ కూడా మనం లోబర్చుకోవటం, అరెస్ట్ చేయటం జరిగింది. ఆల్మోస్ట్ తొంభై వేల చిల్లర సైనికులు. మన గొప్పతనం ఏంటంటే చంపడం అనేది వచ్చింది కదా ఇందాక, ఎవరిని చంపలేదు, గుర్తుపెట్టుకోండి. ఇది వాళ్ళు మన శత్రువులు కదా, కానీ వాళ్ళు శత్రువు కరెక్టే, కానీ వాడి దేశం కోసం వాడు పోరా పోరాడాడు తప్ప వ్యక్తిగతంగా మన మీద ఏముంటుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళని చంపకుండా యుద్ధ ఖైదీలుగా తీసుకొచ్చి ఉంచడం జరిగింది. తర్వాత తొంభై వేలు చిల్లర, తొంభై ఐదు వేలు సుమారుగా.
తొంభై వేల మంది అంట కదా సార్? సో ఆ టైంలో మీరు ఉన్నారు అక్కడ?
నేను ఇటున్నా, పా పశ్చిమ పాకిస్తాన్ ఖేమ్కరన్ సెక్టర్లో ఉన్నా.
ఓకే, మీరేం చేస్తున్నారు అక్కడ?
ఇటు కూడా యుద్ధం జరుగుతుందిగా.
యుద్ధం జరుగుతుంది. ఓకే.
డిసెంబర్ మూడో తారీఖు స్టార్ట్ అయింది వార్.
ఉమ్, ఉమ్.
మేము అప్పుడు బార్డర్లో ఉన్నాం. అంటే బార్డర్లో ఒకసారి ముందు యుద్ధానికి సన్నద్ధం కావడం అంటే ఈ ఒక్క రోజులోనే కాదండి, అంత కొద్ది రోజుల ముందు నుంచే ఉన్న పరి I mean అక్కడున్న పరిస్థితులను దృష్ట్యా మేము బార్డర్లో డిప్లాయ్ అయిపోతాం అనమాట.
ఓకే. ఉమ్.
నేను ఆర్టిలరీ విభాగంలో పనిచేశాను. ఆర్టిలరీ అంటే మన మేము చేసిన గన్ అవన్నీ యాక్చువల్లీ ఇవి బహిర్గతం చేయకూడదు.
చెప్పకూడదు.
మంచి గన్స్ అన్నమాట, రష్యన్ గన్స్. ఇక్కడ నుంచి ఫైర్ చేస్తే థర్టీ కిలోమీటర్స్ దాని రేంజ్ అనమాట.
ఉమ్. థర్టీ కిలోమీటర్స్లో గురి తప్పదు.
తప్పదు, దానికంతా ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది, ఎలా ఏంటి అనేది అంతా మీకు వివరంగా చెప్పకూడదు.
ఆహా. ఆహా. రైట్.
సో అవన్నీ యుద్ధంలో భాగం అనమాట.
ఏవైనా ఫెయిల్ చేయొచ్చు.
డెఫినెట్లీ దానికంతా ఒక పద్ధతి, ఒక ప్లానింగ్, దానికి అంతా మాకు శిక్షణ, ఏ విధంగా చేయాలి, ఎక్కడ ఏ విధంగా వేసేయాలి, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్. ఓకే.
దానికి సంబంధించిన విధంగా మాకు ట్రైనింగ్ ఉంటుంది.
ఉమ్.
సో అవన్నీ పక్కన పెట్టేస్తే యుద్ధం జరిగింది.
సో యుద్ధం జరిగింది. ఆ.
పదిహేడు తారీఖు సీజ్ ఫైర్ అయింది, అంటే ఆపేసాము.
ఓకే.
అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న సైనికులందరినీ పట్టుకున్న తర్వాత వీడు కూడా వెనక్కి తగ్గాడు.
ఓకే. ఓకే.
అసలు వాళ్ళకి శిక్షణ కూడా సరిగ్గా ఉండదు పాకిస్తాన్ సైనికులకు, ఉంటుంది తప్ప వాళ్ళు చాలా రాక్షస విధానం.
పాకిస్తాన్ వాళ్ళకి కసి ఉంటుంది అంతే.
ఇంకా వాడిని తీసుకొచ్చి వారం రోజులు పది రోజులు ట్రైనింగ్ ఇచ్చేసి యుద్ధానికి పంపిస్తే వాడు ఏం చేస్తాడు? పోరగాడు పదిహేడు సంవత్సరాల పిల్లవాడిని పట్టుకుంది మేము, వాడు చెప్పులు వేసుకొని వచ్చాడు యుద్ధానికి.
ఉమ్. ఓకే.
వాడు ఏం చేస్తాం పాపం, వెపన్ ఉంది,
చేతిలో వెపన్ ఉందా సార్? ఉమ్. ఏం చేస్తుండు?
వాడు యుద్ధం చేయడానికి వచ్చాడు, అరెస్ట్ చేశాం మేము.
ఉమ్.
సో ఇవన్నీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్, పెద్ద పెద్ద చాలా ఉన్నాయి చెప్పడానికి.
ఓకే. సో మీరు మీరు చేసిన యుద్ధంలో ఆ, యుద్ధం జరిగేటప్పుడు నార్మల్గా ప్రాణహాని ఉంటుంది కదా సార్, ప్రాణాలు తీస్తుంటారు ప్రత్యర్థి దేశానికి.
సో అప్పుడు డెఫినెట్లీ అవును.
సో వాళ్ళ ప్రాణాలు తీసేటప్పుడు కానీ వాళ్ళ నుంచి గురి వచ్చేటప్పుడు కానీ మన మైండ్ సెట్ ఎట్లుంటుంది సార్? నార్మల్గా మనకు ఆవేశం వస్తేనే మైండ్ సెట్ సరిగా ఉండదు, బ్లడ్ బాయిల్ అవుతుంటుంది. సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుండే, మైండ్ సెట్ ఎట్లా ఉంటుండే, ఏం ఆలోచిస్తుండే?
ఇక్కడ
అంటే దేశం కోసమా, ఇటు- ఇటువైపు కుటుంబ సభ్యుల కోసం ఆలోచన వచ్చేదా?
మీ ప్రశ్నలో ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఒకసారి ఆర్మీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇచ్చిన ట్రైనింగ్ పరంగా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ప్రతి వ్యక్తి ఆర్మీలో ఉన్న ప్రతి వ్యక్తి దేశభక్తి అనేది బాగా మనసు నిండిపోతుంది అనమాట.
ఉమ్. బాగుంటుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా కుటుంబ సభ్యులకు మేము ఆల్రెడీ ఎక్కడో దూరంగా ఉంటాం. ఇప్పుడు ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ కాశ్మీరు, ఎక్కడ పాకిస్తాన్ బోర్డరు, కొన్ని వేల కిలోమీటర్లు.
అవును సార్.
అప్పట్లో ఇప్పుడన్నా కనీసం సెల్ ఫోన్స్ ఉన్నాయి, అప్పుడు ఫోన్లు కూడా లేవు, ఓన్లీ ల్యాండ్ ఫోన్స్ ఉండేవి. అది కూడా ఉత్తరాలు మాత్రమే మేము రాసుకునేవాళ్ళం. సో ఇంటి దగ్గర ఎలా ఉన్నారు తల్లిదండ్రులు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు. సో ఆ ఎఫెక్షన్ అనేది ఉంటుంది. కుటుంబం మీద ఎఫెక్షన్ లేకుండా ఎవరికీ ఉండదు, Absolutely right.
ఉమ్.
కానీ సైనికుడికి కుటుంబం మీద ఉన్న ఒక ఎఫెక్షన్ కంటే కూడా దేశం అంటే ప్రేమ ఎక్కువగా ఉంటుంది, దేశభక్తి. ఒకసారి యుద్ధ భూమిలోకి వెళ్ళిన తర్వాత మీ ఊరు, మీ తల్లిదండ్రులు, భార్య, పిల్లలు వీళ్ళు ఎవ్వరు గుర్తురారు.
గుర్తురారు,
ఒక్కటే టార్గెట్, శత్రువుని జయించాలి, ప్రాణం.
అంతే.
యుద్ధంలో వెళ్ళిన తర్వాత ప్రాణంతో వస్తామా లేదా అని గ్యారంటీ ఎక్కడుంది?
ఓకే,
యుద్ధం అంటేనే అసలు భయంకరం, చంపుకోవటమే కదా యుద్ధం అంటే.
అవును,
ఆ యుద్ధంలో ప్రాణం ఉండొచ్చు, పోవచ్చు. ప్రాణం పోతే అయ్యో ప్రాణం పోతుంది అంటే ఒక మాట చెప్పండి మీరు, ఈ భూప్రపంచంలో పుట్టిన ఏ వ్యక్తి అయినా సరే
ఎప్పటికైనా పోవాల్సిందే,
పోవాల్సిందే కదా. జాతస్య మరణం ధ్రువం, పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టక మానడు.
అంతే.
ఇవాళ తుఫాన్ వచ్చింది, హుద్హుద్ తుఫాన్ అనుకుందాం, లేదా చాలా తుఫాన్లు వచ్చింది, ఎంతమంది చనిపోయారు? ప్రతిరోజు so many incidents are happening.
అవును సార్,
Happening means కొన్ని బస్సు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఒక బస్సు తగలబడి నలభై మంది చనిపోయారు. అంటే ఎక్కడో ఒక చోట చాలామంది చనిపోవటం బాధాకరమైన విషయం, లేదా రోగగ్రస్తులై.
అవును సార్,
ఇంకా చెప్పాలి అంటే కరోనా మూలంగా ఎంతమంది చనిపోయారో మీకు తెలుసు. అంటే పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టక మానడు. కానీ ఒక సైనికుడిగా చనిపోతే దాన్ని వీరమరణం అంటారు.
అవును సార్,
మిగతా వాటికి ఆ వీరమరణం అనరుగా.
అనరు.
మొన్న దాడి జరిగినప్పుడు ఒక వ్యక్తికి వాళ్ళకి వెదురు తిరిగి పోరాడి చనిపోయాడు, దాన్ని వీరమరణం.
అవును సార్. హుసేన్ అనే వ్యక్తి, ముస్లిం వ్యక్తి, అడ్డుకున్నాడు వాళ్ళని.
Yes, absolutely. He's being Muslim or Hindu, that is separate thing. But వాళ్ళని అడ్డుకున్నాడు, ఎందుకంటే మీరు చేసే తప్పు అని.
అది గట్స్ సార్, అది గట్స్.
అది గట్స్. ఎస్, ఆ ప్లేస్లో నేనున్నా అదే చేస్తా, నేను పిరికి పందలాగా పోతాం.
ఎలాగైనా పోతాం, ఎదిరించి పోతే రైట్.
ఎస్, నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు నేసేసి పోయామనుకోండి, అది వేరుగా ఉంటుంది. సో కాబట్టి చావు గురించి భయపడటం కానీ వెన్ను తిప్పటం కానీ సైనికుడికి ఉండదు. ఆఖరి గోలీ తక్, ఆఖరి బూంద్ ఖూన్ గిర్నే తక్ హమ్, చివరి రక్తపు బొట్టు వరకు, చివరి శ్వాస వరకు, చివరి బుల్లెట్ వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం అనేది మా యొక్క ఇదనమాట.
సార్, మీరు యుద్ధం చేసేటప్పుడు మీ పక్కన ఉన్నటువంటి సైనికులు, సోల్జర్స్ చనిపోవడం కానీ, వాళ్ళ గోళీలు దాకా చనిపోవడం, ఇలాంటి సంఘటనలు జరిగాయా?
జరిగినాయి. అసలు ఇంకా చెప్పాలంటే నేను కూడా పోవాల్సిన వాడిని, అదృష్టవశాత్తు బయటపడ్డాం, గురి తప్పింది జస్ట్ వెంట్రుక వాసిలో.
ఓకే, గురి తప్పిందా మీ పైన? ఓకే, ఎలా సార్, ఎలా జరిగింది అది?
అది డేట్ ఆల్మోస్ట్ నాకు తెలిసి నైన్టీన్ సెవెంటీ వన్ డిసెంబర్ పన్నెండు పదమూడు డేట్స్ ఉంది కదా, సరిగ్గా కరెక్ట్ లేదు. అంటే చిన్న వయసు కదా, ఇప్పుడంటే పరిణితి చెందాము, ఆ వయసు పైన పడింది అని గుర్తు అప్పుడు ఆవేశం, అప్పటికి ఇప్పటికి ఆవేశం అనే దానిలో ఏం తేడా లేదు, దేశభక్తి అనే దానిలో తేడా లేదు, అది చెప్తాను.
అప్పుడు ఆవేశమే ఉంటుంది ఎక్కువ, దేశభక్తి.
That before ఆ రోజు మేము బార్డర్లో మా టీం అంతా కలిసి కొన్ని మా వైర్లెస్ సిస్టమ్ని కరెక్ట్ చేయాలన్నమాట, బార్డర్ నుంచి మా గన్ ఏరియా వరకు. దానికోసం బార్డర్కి వెళ్ళాం మేము.
ఓకే,
మా వే నా నేను వెహికల్ డ్రైవ్ చేస్తున్నాను, డ్రైవ్ చేసుకొని వెళ్ళి కరెక్ట్గా బార్డర్ బండి ఉంటుందన్నమాట, అంటే ఒక లిమిట్ వరకు అనమాట. అక్కడ బండి ఆపేసి మేము కిందకి దిగాము. మా వెహికల్ ఉనికిని కనిపెట్టి అటువైపు నుంచి మా మీద ఫైరింగ్ మొదలైంది. మా వెహికల్ వెళ్ళిన రోడ్డు మీదే బాంబింగ్ చేసుకుంటూ వచ్చి జస్ట్ నా వెహికల్ ఏదైతే ఆపానో దానికి కొద్ది దూరంలో బాంబ్ బ్లాస్ట్ అయింది.
బాంబ్ బ్లాస్ట్ అయింది.
అప్పుడు మేము స్ట్రెంచెస్లో దూకాము, స్ట్రెంచెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే,
జస్ట్ ఆ బాంబు షెల్ ఏదైతే ఉందో జస్ట్ అని చెప్పి నా చెవు పక్క నుంచి వెళ్ళింది.
ఓకే.
వెనకున్న చెట్టుకు కొట్- ఆ చెట్టు కొమ్మ కొట్టుకుంటే కొమ్మ విరిగిపోయింది.
విరిగిపోయింది. ఇంత పవర్ఫుల్.
పవర్ఫుల్.
ఫోర్సబుల్.
అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బ్లాస్టింగ్లో అక్కడ ఉన్న మాకు సంబంధించిన అంటే ఇన్ఫెంట్రీ ఉంటుంది ఫస్ట్లో, ఒక ఇద్దరు సోల్జర్స్ నా కళ్ళ ముందు పాపం చనిపోయారు.
చనిపోయారు. ఆ బ్లాస్ట్ లో చనిపోయారు.
బ్లాస్ట్లో.
ఓకే.
అది చూసి కొంచెం బాధేసింది, భయం కాదు బాధేసింది, కోపం వచ్చింది.
ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు సార్ శత్రువులు?
బోర్డరే ఇప్పుడు కొంచెం జస్ట్ ఒక కిలోమీటరు, అర కిలోమీటరు, పావు కిలోమీటరు డిస్టెన్స్ ఉంటుంది. ఆర్టిలరీ ఫైర్ అంటే అది దూరం నుంచి వస్తుంది. మంది కూడా ఆర్టిలరీ ఫైర్ దూరం అని చెప్పాను కదా, డిస్టెన్స్ చేస్తారు అక్కడ.
అవును సార్. డైరెక్ట్ షూట్ చేయడం సార్ విత్
డైరెక్ట్ షూట్ చేయటం వేరు, ఇన్ఫెంట్రీ వాళ్ళు డైరెక్ట్ షూట్ చేయటం వేరుగా ఉంటుంది.
దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు మీరు?
మాది డైరెక్ట్ షూట్ కాదు, మాది Direct shoot infantry చేస్తుంది.
Okay. ఆహా.
మాది ఇప్పుడు ఇందాక చనిపోయాని చెప్పారు కదా, నేను చెప్పాను కదా వాళ్ళు.
అవునవును.
మాది ఏంటంటే ఆర్టిలరీ ఫైర్ అంటే మేము బోర్డర్ వీళ్ళ వెనుకుంటాం మేము.
మ్మ్.
సో మేము మా పరిధి కూడా చెప్పాను కదా, డిస్టెన్స్, దాన్ని బట్టి మేము అవతల వ్యక్తుల యొక్క ఆ, కదలికలను బట్టి మా బాంబ్ బ్లాస్ట్ చేస్తాం.
ఓకే.
వాళ్ళు అదే చేశారు.
ఓకే, బాంబు విసురుతారు.
బాంబు విసరరు కదా, బాంబు ఫైర్ అవుతుంది అక్కడ నుంచి, Artillery shell.
ఆహా. Okay.
అదే నేను చెప్పింది. అదంతా ఇంకో ఈ కొన్ని కొన్ని మనం డిస్క్లోజ్ చేయకూడదు.
అంటే కొంచెం తెలుసుకోవాలనే ఉద్దేశం సార్. అవును సార్.
సో దానిలో మేము ఆ రోజు ఇద్దరు పాపం చనిపోయారు. మేము కొంచెం ఆ, కొంచెం అప్సెట్ అయిపోయాం వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే కళ్ళ ముందు మన ముందు చనిపోతే ఎట్లుంటుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో జరుగుతుంటాయి, యుద్ధం అంటేనే బరి I mean చావుకు తెగించి వెళ్ళిపోవటమే, పోరాటం చేయటమే.
సో టైమింగ్ ఉంటుంది సార్ యుద్ధానికి, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని?
టైమింగ్ అంటే ఇంతకు ముందు ఉండేదండి, నైట్ చేయకూడదు అట్లాంటిది ఉండేది. కానీ ఇప్పుడు నైటే ఎక్కువ అప్పుడు కూడా నైట్ బాగానే ఫైట్ జరిగింది.
ఓకే.
అట్లాంటిది ఏం లేదు. కానీ కొన్ని హాస్పిటల్స్ మీద మనం బాంబింగ్ చేయకూడదు. ఆ, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, చర్చిల మీద కానీ దేవాలయాల మీద కానీ వీటి మీద మనం ఏమి బాంబింగ్ చేయకూడదు
చేయకూడదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.